Hi అండి, welcome back to my channel Devas Gardening. Today is a very special day in my little garden. It's harvest time అనమాట. So let start harvest and harvest చేసుకుంటూ కొన్ని టిప్స్ కూడా తెలుసుకుందాం అనమాట ఈ harvest మధ్యలో. Okay, first start let start with చిక్కుడుకాయలు అనమాట. బ్రాడ్ బీన్స్ harvest చేసుకుందాం. ఇవి త్రీ మంత్స్ బ్యాక్ మనం సీడ్స్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పూత మరియు పిందెల మీద ఉన్నాయి. అలాగే కొన్ని harvest కూడా వచ్చాయనుకోండి. ఇవి చెట్టు చిక్కుడు అనమాట. సో దీనికి ప్లస్ అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి పందిరి అయితే అవసరం లేదనమాట. ఇది క్రీపర్ కాదు. చిక్కుడులో రెండో రకం అనేది చెట్టు చిక్కుడు అనమాట. దీనికి పందిరి అయితే అవసరం లేదు, చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ట్వంటీ లీటర్స్ బకెట్లో కానీ ఫిఫ్టీ రూపీస్ టబ్స్లో కానీ చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. చిక్కుడికి సన్లైట్ is very important అనమాట. Daily minimum five to six hours అయితే డైరెక్ట్ సన్లైట్ ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ వన్ మోర్ థింగ్ వచ్చేసి ఓవర్ వాటరింగ్ చేయకూడదు. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. సో ఎప్పుడైనా సరే వాటర్ చేయాలనుకుంటే కనుక సాయిల్లో టాప్ లేయర్ డ్రై అయితే కనుక మనం వాటరింగ్ అయితే ఇవ్వాలన్నమాట. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి. నెక్స్ట్ organic గా పెంచిన ఈ వెజ్జెస్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టోటల్ టేస్ట్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. నార్మల్ వెజ్జెస్కి organic గా పెంచుకునే వెజ్జెస్కి. ఫ్రెష్ వెజ్జెస్ కెమికల్ ఫ్రీ కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది అండ్ మంచి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ఈ organic వెజ్జెస్ తినడం స్టార్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా వదిలిపెట్టరు అనమాట. Okay, if you are planning to grow them, try compost mixed soil along with you will get a good result. సింపుల్గా one seed one plant one pot అనమాట. ఈ పద్ధతిలో చిన్నగా స్టార్ట్ చేయండి, మంచిగా వెజ్జెస్ అనేది పండించుకుని తినండి. వీక్లో కనీసం త్రీ డేస్ అన్నా మనం organic గా మన చేతులతో మనం పండించుకున్న కూరగాయలను తింటే చాలా హ్యాపీగా ఉంటుందండి, మంచి హెల్తీ కూడా అనమాట. సో ట్రై చేయండి ఖచ్చితంగానే. నెక్స్ట్ మనం బీరకాయలు అయితే harvest చేసుకుందాం. చూడండి, చాలా హెల్తీగా చాలా పొడవుగా లేతగా కూడా ఉన్నాయన్నమాట. ఒక్కసారి కాపు స్టార్ట్ అయ్యింది అంటే ఇంకా వస్తూనే ఉంటాయండి. చాలా చాలా బాగా ఈల్డ్ వస్తుంది అనమాట. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుంటే కనుక నా ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు అయితే harvest అయితే చేసామన్నమాట. బీరకాయలు పొడవుగా చాలా లేతగా వస్తాయన్నమాట. బీరపాదుకి సపోర్ట్ అనేది ఎక్కువ ఇవ్వాలన్నమాట, పందిరి అనేది వేయాలండి. ఎందుకంటే ఇది క్రీపర్ కాబట్టి పందిరి అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. వన్ మోర్ థింగ్ వచ్చేసి ఫ్లవరింగ్ వస్తున్న టైంలో Neem Oil అనేది రెగ్యులర్గా స్ప్రే చేస్తే కనుక ఇన్సెక్ట్స్ నుంచి దూరం అవుతాయి అనమాట. అవి ఇన్సెక్ట్స్ అనేవి రాకుండా ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి బీరకాయల్లో ఫైబర్ అధిక కంటెంట్ అధికంగా ఉంటుంది. దీనివల్ల it's help control body heat అనమాట. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల బాడీ హీట్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ కాకరకాయలు అయితే harvest చేసుకుందాం. బెటర్ గార్డ్ అండి. చూడండి, కాకరకాయలు look so fresh and bright green అనమాట. అయినో చాలామందికి కాకరకాయ అనగానే అవాయిడ్ చేస్తారు, తినరు. కానీ దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా తెలుసుకున్నాం మనం, చెప్పుకున్నాం మనం. అలాగే it's control sugar level and improve digestion అనమాట. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది అనమాట.
కాకరకాయకి ఫుల్ సన్లైట్ ఉండాలండి ఖచ్చితంగా. వన్స్ ఫ్రూట్ స్టార్ట్ అయ్యాక ఓల్డ్ లీవ్స్ ఉంటాయి కంటే, అంటే పండిపోయిన లీవ్స్ ఉంటాయి కదా, అవి రిమూవ్ చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే ఎయిర్ సర్క్యులేషన్ బాగా అయ్యి మొక్కకి మంచి హెల్తీగా ఉంటుంది. వన్ మోర్ థింగ్ అండి, బెస్ట్ స్మాల్ సీక్రెట్ అనమాట. Neem oil plus butter milk అనేది స్ప్రే చేస్తే పెస్ట్ అనేది డిసపేర్ అవుతుంది అనమాట. So now it's time for everyone favourite అనమాట, బెండకాయ, లేడీస్ ఫింగర్. ఇవి రెగ్యులర్గా harvest చేస్తున్నామండి, డే బై డే harvest చేస్తున్నాం అనమాట. మీరు ప్రీవియస్ వీడియోస్ చూడవచ్చు. నియర్లీ నాకు హైయెస్ట్ వచ్చేసి ఫైవ్ కేజీస్ వరకు వచ్చిందనమాట ఒక harvest లో కనుక. చూస్తే కనుక చాలా లేతగా ఉంటే టేస్ట్ అయితే కనుక వేరే లెవెల్ అండి, సూపర్ టేస్ట్ ఉంటాయి అనమాట. మనం బెండకాయ విత్తనాలు ఎప్పుడైనా పెట్టుకున్నా సరే ఈల్డ్ స్టార్ట్ అయిందంటే కనుక, harvest స్టార్ట్ అయిందంటే డే బై డే harvest ఖచ్చితంగా చేసుకోవాలి, లేదంటే ముదిరిపోతూ ఉంటాయి అనమాట బెండకాయలు అనేవి. అలా ముదిరిన బెండకాయలు మొక్కకు ఉంచేయద్దండి. ఉంచడం వల్ల దానివల్ల ఏమవుతుందంటే కొత్త పిందెలు కాయలు ఎదగటానికి కొంచెం తగ్గుతుంది అనమాట, అంటే సైజు తగ్గుతుంది. దానికి ఈ ముదిరిన బెండకాయల వల్ల ఏంటంటే కొత్త కాయలు ఎదుగుదల తగ్గుతుంది. సో మా ముదిరినవి తీసేయండి ఖచ్చితంగా. ఇవి ఎర్లీ మార్నింగ్ harvest చేయండి. బెండకాయలు సాఫ్ట్ అండ్ ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయితే harvest చేసుకోండి ఖచ్చితంగా. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా harvest చేస్తున్నాం అనమాట. వీటికి సన్లైట్ ఉండాలి, కానీ మరీ ఎక్కువైతే కనుక మొక్క అనేది వాడిపోతుంది అన్న విషయం మీరు గమనించాలి. ఈ మొక్క అయితే కనుక పడుముంచిన మొక్క అనేది. And finally look at the జామకాయలు. ఈ జామ చెట్టు లాస్ట్ ఇయర్ కాపు అయితే స్టార్ట్ అయిందండి. ఐదు జామకాయలతో స్టార్ట్ అయింది ఈ చెట్టు. కాయలు వచ్చాయండి. మేము సర్ప్రైజ్ అయ్యామన్నమాట, ఇది తైవాన్ జామ అని తర్వాత తెలిసింది మాకు. చాలా టేస్ట్ ఉన్నాయండి. ఇప్పుడు చాలా పూత వచ్చింది, పిందులు కూడా వచ్చాయి. ఇప్పటికి ఫోర్ ఫైవ్ టైమ్స్ harvest అయితే చేసాము, ఇంకా వస్తూనే ఉన్నాయన్నమాట. చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట తైవాన్ జామది. ఈ జామ చెట్టు కూడా ఫుల్ సన్లైట్ అయితే ఉండాలండి ఖచ్చితంగా, మంచి కాత వస్తుందన్నమాట ఫుల్ సన్లైట్ ఉంటే కనుక. అండ్ organic మెన్యూర్స్ అవి వేస్తూ ఉంటే కనుక మంచిగా తీసుకోవచ్చు మనం దిగుబడి. ఎవ్రీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కి ఒకసారి నీమ్ కేక్ పౌడర్ లేదా పౌడర్ మెన్యూర్ కంపోస్ట్ ఏదైనా ఇస్తే కనుక ఫ్రూట్ టేస్ట్ అండ్ స్వీట్గా ఉంటాయి అన్నమాట.
చూడండి, జామకాయలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఎటువంటి పుచ్చులు మచ్చలు ఏమీ లేవన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో అనేది ఇంకో నలుగురికి స్ప్రెడ్ అవుతుందన్నమాట. మీరు ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని gardening అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి రెగ్యులర్గా. ఏమేమి కూరగాయలు harvest చేద్దామో చూద్దాం రండి. ఇదండి ఈరోజు harvest అయితే కనుక ముందుగా రెండు జామకాయలు అయితే harvest, అలాగే బీరకాయలు అయితే కేజీ పైన వచ్చినాయండి, కేజీన్నర వరకు ఉంటాయి. అలాగే కాకరకాయలు వచ్చేసి అర కేజీ వచ్చినాయండి. బెండకాయలు ఒక కేజీ వరకు వచ్చినాయి. అలాగే మ్యాంగో, నేను రెగ్యులర్గా మ్యాంగో అయితే harvest చేస్తానండి. ఎందుకంటే చింతపండుకి ఆల్టర్నేట్గా వంటల్లో మ్యాంగోని యూజ్ చేస్తారు మా ఇంట్లో.